నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. పాకిస్తాన్లో మళ్లీ చరిత్ర పునరావృతమవుతోందా? సైనిక కుట్ర వదంతుల్లో నిజానిజాలంతా? మెమోగేట్ ముసలం జర్దారి కుర్చీకి ఎసరు పెట్టబోతోందా? అసలేం జరుగుతోంది? పాకిస్తాన్లో రోజురోజుకు సంక్షోభం ముదురుతోంది. తాజాగా పాక్ సైన్యాధిపతి కయానీ, పాక్ ప్రధాని గిలానీ మధ్య మాటల యుద్ధం పరిస్థితులను తారాస్థాయికి చేర్చాయి. మెమోగేట్ ముసలం ముదిరింది. రాజకీయ అస్థిరత తీవ్రమవుతోంది. సైనిక కుట్రకు అవకాశం ఉన్న యూనిట్లలో అధికారులను మార్చే పనిలో పడింది పాక్ ప్రభుత్వం. కయానీ సన్నిహితులను సాగనంపే ప్రక్రియ ప్రారంభించింది. ప్రతిగా సైనిక ఉన్నతాధికారులతో కయానీ భేటీ, పాకిస్తాన్ పార్లమెంట్ అత్యవసర సమావేశాలు, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. సూటిగా చెప్పాలంటే పాక్ అధికార గణం ఆత్మరక్షణలో పడింది. పాకిస్తాన్లో గాలిలో దీపం లాంటి ప్రజాస్వామ్యంపై మళ్లీ ఎదురుగాలి వీచే సమయం దగ్గరపడినట్లే కనిపిస్తోంది.
పాకిస్తాన్లో మరో సైనిక కుట్రకు రంగం సిద్ధమవుతోందా? పరిస్థితులు చూస్తే ఈ అనుమానాలు బలపడుతున్నాయి. పాక్ ప్రభుత్వం, సైన్యం మధ్య వాతావరణం వేడెక్కుతోంది. ప్రస్తుతం పాక్ రాజకీయాలు అనిశ్చితిలో ఉన్నాయి. మెమోగేట్ వివాదంలో పరిణామాలు రోజురోజుకు వేగంగా మారుతున్నాయి. తాజాగా పాక్ సైన్యాధిపతి అష్ఫాక్ పర్వేజ్ కయానీ ఆ దేశ ప్రధాని గిలానీకి హెచ్చరికలు పంపారు. ఆ వెంటనే గిలానీ కూడా ఘాటుగా స్పందించారు. కయానీ అనుచరులను ఇంటికి సాగనంపుతున్నారు. ఎప్పుడూ సైనిక కుట్రలకు కేంద్రంగా ఉండే రావల్పిండి సైనిక యూనిట్కు కొత్త కమాండర్ను నియమించారు. గురువారం కయానీ సైనిక ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. పాకిస్తాన్లో ఏ క్షణాన పరిస్థితులు ఎలా మారుతున్నాయో అంతుచిక్కడం లేదు. ఈ మెమోగేట్ వివాదం నిరుడు మేలో ఒసామా బిన్ లాడెన్ హత్యానంతరమే మొదలైంది. తమ సైన్యం తిరుగుబాటు చేయొచ్చని, కట్టడి చేసేందుకు సాయం చేయాలని కోరుతూ అమెరికాకు పాక్ ప్రభుత్వం ఒక మెమో పంపినట్టు ఆరోపణలొచ్చాయి. ఈ వివాదం మొత్తం పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ చుట్టే తిరుగుతోంది. అక్కడి సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది.
ఈ విషయంపై సైన్యాధిపతి కయానీ, ఐఎస్ఐ అధిపతి అహ్మద్ షూజా పాషా ప్రభుత్వ అనుమతి తీసుకోకుండానే కోర్టులో అఫిడవిట్ జారీ చేసి రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించారని ప్రధాని గిలానీ తాజాగా ఆరోపించడంతో వివాదం మరింత ముదిరింది. గిలానీ వ్యాఖ్యలను సైన్యం ఖండించడం, వెంటనే పాక్ రక్షణ శాఖ కార్యదర్శి కయానీ సన్నిహితుడు లెఫ్టినెంట్ ఖయూం లోధిని పాక్ ప్రభుత్వం తొలగించడం నిమిషాల వ్యవధిలో జరిగిపోయాయి. ఈ పరిణామాలతో పాక్ రాజకీయాల్లో అనిశ్చితి కనిపిస్తోంది. కొన్ని నెలలుగా పాక్లో జరుగుతున్న పరిణామాలన్నీ సైనిక కుట్ర వదంతులకు ఊతం ఇస్తున్నాయి. సైన్యం, ఐఎస్ఐతో పెరిగిన అంతరాలు, హక్కానీ నెట్వర్క్తో చెడిన సంబంధాలు, లాడెన్ హతంతో చుట్టుముట్టిన విమర్శలు, నవంబర్ ఇరవై ఆరున పాక్ సైన్యంపై నాటో దళాల దాడితో పెల్లుబికిన ప్రజాందోళనలు జర్దారీని గుక్క తిప్పుకోనీయకుండా చేశాయి. వాటికి తోడు క్రమం తప్పని బాంబు పేలుళ్లు, ఉగ్రవాద ఘటనలతో దేశం భీతావహంగా మారింది. ఎటు చూసినా బాధితుల హాహాకారాలు, ప్రభుత్వ వైఫల్యంపై ఆవేదనలు వెరసి ప్రజా మద్దతు దూరం చేశాయి. రెండు వేల పదకొండు నవంబర్లో మొదలైన మెమోగేట్ ముసలం పాక్లో దుమారమే రేపింది. అధికారాన్ని కాపాడాలంటూ అమెరికాకు జర్దారీ రాశాడని చెబుతున్న లేఖపై వివాదం భగ్గుమంది. వివాదాస్పద మెమోగేట్ లేఖ ప్రకారం అమెరికా సాయం చేస్తే అగ్రరాజ్యానికి అనుకూలమైన వారినే ఆర్మీ, ఐఎస్ఐ అధిపతులుగా నియమిస్తానని జర్దారీ చెప్పారనడంతోనే అసలు రచ్చ మొదలైంది. మెమోగేట్ కుంభకోణంలో వెలుగులోకొచ్చిన చాలా అంశాలను పేరు చెప్పడానికి ఇష్టపడని చాలామంది అమెరికా సైనికాధికారులు ధృవీకరించారు. ఫలితంగానే అమెరికాకు లేఖ అందించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న రాయబారి హక్కానీని పాక్ ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది. పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది. జర్దారీ సైతం ఆ విషయమై రెండు వేల పదకొండు డిసెంబర్ నాలుగునే పాక్ పార్లమెంటు సంయుక్త సమావేశం ముందు హాజరై వివరణ ఇవ్వాల్సి ఉంది. కానీ గుండె సంబంధిత సమస్యలతో ఆయన దుబాయ్ వెళ్లడంతో ఆ విచారణ నిరవధికంగా వాయిదా పడింది. మెమోగేట్పై వివరణ ఇవ్వలేకే గుండె జబ్బు నెపం చూపారన్నది కొందరి వాదన. తాజాగా గిలానీ వ్యాఖ్యలు, సైనిక ఖండనల మధ్య పరిణామాలు తీవ్రమయ్యాయి.
తాజా పరిణామాలు మొట్టమొదట జర్దారీ కుర్చీకి ఎసరు తెచ్చేవిగా కనిపిస్తున్నాయి. పాక్లో అమెరికా దళాలు యథేచ్ఛగా వచ్చి లాడెన్ మట్టుపెట్టినప్పుడే ఆ దేశ నిఘా, సైనిక వ్యవస్థల సమర్థతపై అనుమానాలు కలిగాయి. అప్పట్నుంచే ఉగ్రవాద వేటలో, ఆఫ్ఘన్ వ్యవహారాల్లోనూ అమెరికాతో పాక్ సైన్యం, ఐఎస్ఐలు అంటీముట్టనట్టే ఉంటున్నాయి. ఆ సమయంలో జర్దారీ అమెరికా మధ్య రహస్య ఒప్పందం ఉందంటూ వచ్చిన మెమోగేటు కుంభకోణం కుదిపేసింది. అధికారాన్ని కాపాడుకునేందుకు జర్దారీ పాక్ సార్వభౌమత్వాన్నే పెద్దన్నకు తాకట్టు పెట్టాడని అంతా నిప్పులు కక్కేలా చేసింది. పాకిస్తాన్ ప్రభుత్వంలో మిగిలిన వారితోనూ జర్దారీ సంబంధాలు బెడిసికొట్టినట్టు సమాచారం. చెదిరిన పాక్ అమెరికా మైత్రి మరో కుదుపు. ఉగ్రవాద వేటలో పాక్ నిర్లిప్తత విషయంలో అమెరికాతో విభేదాలు. ఈ గొడవ ముదురుతున్న సమయంలోనే నవంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో పాక్ సైనిక శిబిరంపై నాటో దళాల భీకర దాడి. పొరపాటున జరిగిందని చెబుతున్న ఘటనలో ఇరవై నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు మరణించడం, ఆ వెంటనే దేనికైనా సిద్ధంగా ఉండండంటూ కయానీ సైన్యానికి ఆదేశాలివ్వడం, ఈ మొత్తం పరిణామాలతో పాక్ రాజకీయాలు సంక్షోభం దిశగా వెళుతున్నాయి. నాటో దళాల దాడిని పాక్ సైన్యం తీవ్రంగా పరిగణించింది. అమెరికా సంయుక్త బలగాలతో సంబంధాలు దాదాపు తెంచుకున్నట్లు ప్రకటించింది. నాటో దళాలకు సామగ్రిని తరలించే ప్రధాన దారులను మూసేసింది. ఆఫ్ఘనిస్తాన్ భవితవ్యంపై జర్మనీలో జరిగిన కీలక బాన్ సదస్సును పాక్ బహిష్కరించడం వెనుక సైన్యం, ఐఎస్ఐ ఒత్తిళ్లే కారణమన్న వాదనలు వినిపించాయి. పాకిస్తాన్లో మితిమీరిన సైనిక జోక్యం మొదట్నుంచి ఎంతో సమస్యాత్మకంగానే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాకిస్తాన్ తొలి ప్రధాని లియాఖత్ అలీఖాన్ హత్య, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రభుత్వం కూల్చివేత, అయూబ్ ఖాన్ శకం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒకసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముషారఫ్ రూపంలో మరోసారి ఆ దేశం సైనిక పాలన ఎదుర్కొంది. అభివృద్ధికి ఆమడ దూరంగా, పారిశ్రామిక వృద్ధి మాటే లేకుండా బలవంతుడిదే రాజ్యంగా నడుస్తోంది పాక్ ప్రభుత్వం. అన్నింటికీ తుపాకీ తూటాయే సమాధానం. ఉగ్రవాదుల మాటే అక్కడ మంత్రం. ధీరవనిత బెనజీర్ భుట్టో హత్యానంతర పరిణామాల్లో కయానీకి సైన్యం బాధ్యతలు అప్పగించాల్సి వచ్చింది. కయానీ మద్దతు కోల్పోవడం వల్లే ముషారఫ్కు ఆ గతి పట్టిందని అప్పట్లో అంతర్జాతీయ మీడియా విశ్లేషించింది. ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని తన గుప్పిట పడుతున్న పాకిస్తాన్ సైన్యం జర్దారీకి గురిపెట్టింది, గిలానీకి ఎదురు తిరుగుతోంది. వీటన్నింటినీ పరిశీలిస్తే అది సైనిక కుట్ర కావచ్చు, లేదా మరో రాజకీయ సంక్షోభమూ కావచ్చు. మొత్తానికి అధినేత మారడం తథ్యమనే అనిపిస్తోంది.